ఒకసారి ఒక చోట ఒక దైవజనుడు, ఆ దైవజనునితో శిష్యుడు ఉన్నారు. అయితే మరి శత్రువులు వచ్చి వారున్నటువంటి ఆ గు గుడారము చుట్టూ అలా కమ్ముకుంటారు. దేవుని బిడ్డలారా, దైవజనుడు ఆయన శిష్యుడు ఉన్నటువంటి ఆ గుడారము చుట్టూ గుర్రాలతో రథాలతో ఆవరిస్తారు. దైవజనుణ్ణి చంపేయటానికి వస్తారు. అయితే వెంటనే గుడారములో నుండి ఆ శిష్యుడు బయటకు వచ్చి వారినందరినీ చూచాడు. అలా భయపడి ప్రాణాలు అరచేతుల్లో పట్టుకొని లోపలికెళ్ళి దైవజనునితో చెప్తున్నాడు, దైవజనుడా, ఇంకేముంది మనల్ని పట్టుకోవటానికి, మనల్ని చంపివేయటానికి? ఇదిగో దండు సేన దిగింది, గుర్రాలతో రథాలతో ఆయుధాలతో కత్తులతో వచ్చి, ఈటెలు బాణాలతో వచ్చి ఇదిగో మన నివాస గృహం ఈ గుడారము చుట్టూ దిగి ఉన్నారు. కాసేపట్లో మనం చనిపోతాం, ఇప్పుడు మనం ఏం చేయాలి, చనిపోతామా అని చెప్పి ఆ రీతిగా దైవజనుణ్ణి గురువు గారిని అడిగాడు. అప్పుడు దేవుని బిడలరా, ఆ దైవజనుడు గురువు గారు ఏమి భయపడకుండా తడుముకోకుండా రవ్వంతైన భయపు పొర అతనిలో కనపడలేదు. వెంటనే వానిని అలా బయటికి తీసుకుని వచ్చి ఒక చిన్న ప్రార్థన చేశాడు. ఏం ప్రార్థన అది? వాని కన్నుల మీద చేపెట్టి, యెహోవా, వీడు చూచునట్లు వీని కన్నులు తెరువు అన్నాడు. చూసారా? వీడు చూచున్నట్లు వీని కన్నులు తెరువు అన్నాడు. అప్పుడేం జరిగిందంటే వెంటనే ఆ శిష్యుని కన్నులు తెరవబడ్డాయి. తెరవబడిన తరువాత అతను ఏం చూశాడంటే, ఇందాక చూశాడు గుడారము చుట్టూ ఉన్నటువంటి శత్రువులు, వారికి ఉన్నటువంటి గుర్రాలు, రథాలు, ఆయుధాలు, వాటన్నిటిని చూసి ప్రాణాలు అరచేతుల్లో పట్టుకున్నాడు. ఇప్పుడు దైవజనుడు గురువుగారు ప్రార్థన చేశాడు, అతని కన్నులు తెరవబడ్డాయి. కన్నులు తెరవబడిన తరువాత ఆ గుడారము చుట్టూ ఉన్నటువంటి ఆ శత్రువులకు పైన అవతలి ప్రక్క వారి ఎనుక భాగాన అగ్ని రథాలతో గుర్రాలతో ఉన్నటువంటి దేవదూతల సమూహం కనపడింది. పరలోక సైన్యం కనపడింది. అగ్ని రథాలు, అగ్ని గుర్రాలు పట్టుకోవటానికి వచ్చింది. మామూలు గుర్రాలు, మామూలు రథాలు, మామూలు సైనికులు, మామూలు ఆయుధాలు. అయితే ఆ వెనుక ప్రక్క, వారి వెనుక ప్రక్క చుట్టూ రౌండ్ సర్కిల్లో పరలోక సైన్య సమూహం అగ్ని రథాలు, అగ్ని గుర్రాలు ఆవరించి వరదూసిన కత్తులు పట్టుకున్నటువంటి దూతల వలె వానికి కనిపించారా. యుద్ధము యెహోవాదే, రక్షణ యెహోవాదే. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు వారిని అక్కడ కాపాడాడు. ఇందులో ఉన్నటువంటి భావం, సారాంశం, ఆంతర్యం ఏమిటంటే, ఆ శిష్యుని కన్నులు తెరవబడక మునుపు శత్రువులనే చూశాడు. కన్నులు తెరవబడిన తరువాత శత్రువులను అణిచివేసే, చంపివేసే పరలోక సైన్య సమూహ యుద్ధ కవచాలను, అగ్ని రథాలను, అగ్ని గుర్రాలను చూశాడు. కాబట్టి మన జీవితంలో మనం సాగిపోతూ ఉండగా దేవుని బిడ్డలారా, శ్రమలలో, శోధనలలో, బాధలలో, ఇరుకులు, ఇబ్బందులలో, కన్నీటి గాథలలో, మానవ నేత్రాలతో మనం చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులని, మనుషులని, సమస్యలని దేవుని బిడ్డలారా మనం చూస్తూ ఉంటాం. అయితే మనకు జయమిచ్చే దేవుడు, పరలోక సైన్య సమూహం, దేవదూతల వరుస క్రమం, అదంతా కూడా దేవుడు మన పక్షముగా సిద్ధపరిచాడు. అందుకే వాక్యములో రాయబడింది ఏమని? నీవు నడుచు మార్గమంతటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించు. ఆయా సమయాలలో తన బిడ్డల పక్షముగా ఆకాశం తెరవబడి ఆకాశమందున్న దేవుడు తన దూతలను పంపించి వారి ద్వారా దేవుని పిల్లల పక్షముగా యుద్ధము చేసి గొప్ప జయాన్నిచ్చి బ్రతికించి శత్రువులను అణిచివేసి ముందుకు నడిపించాడు. హల్లెలూయా. తెరవబడిన కన్నులు, వెలిగించబడిన కన్నులు, మనోనేత్రాలు, నీ కన్నులకున్నటువంటి లోకపు కన్నులు అవి పోవాలి. అంటే కన్నులకున్నటువంటి పొరలు రాలిపోతే దేవుని మహిమను చూస్తావు, దేవుని కార్యాలు చూస్తావు, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు. ఇరుకులో, ఇబ్బందిలో, కన్నీటి గాథలలో, ఒంటరితనములు, శూన్యములు, నిస్సహాయతలు ఏమీ లేనప్పుడు దేవుని బిడ్డ దేవుని యొక్క మహా ఘనకార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ఆయన నడిపింపు, వెలుగు, తేజస్సు, మహిమ, దానిని దేవుడు నీకు చూపిస్తాడా? దైవ దర్శనాన్ని నీకు చూపిస్తాడా? ప్రార్థనలో ప్రత్యక్షతలు నీకు కలుగుతాయి, అద్భుతాలు చూస్తావు, గొప్ప ధైర్యం నీకు కలుగుతుంది, ఉత్సాహపూరితుడవు, ఉత్సాహపూరితురాలు అవుతావు, దేవుని బలాన్ని పొందుకుంటావు, దేవుని యొక్క నడిపింపు నీ ముందుకు వస్తుంది. కాబట్టి దేవుని వాక్యములో మొట్టమొదటిగా వాక్యములో మనం ఆశ్చర్యకరమైన సంగతులు చూడాలన్నా చదవాలన్నా ప్రకృతిలో మన కన్నుల ఎదుట దేవుని ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చూడాలి అన్నా ముందుగా మన కన్నులు తెరవబడాలి. దేవుని వాక్యములో మన ప్రియులు పితరులు వారందరూ దైవ కార్యాలు చూసే దానికి ముందుగా దేవుడు వారి కన్నులు తెరిచాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. గుడ్డివాని కన్నులు యేసయ్య తెరిచాడు. వెంటనే ప్రభువును చూచాడు. ఆశ్చర్యకరుడు తన కళ్ళ ముందు నిలబడ్డాడు. ఆశ్చర్యకరమైన వెలుగులో నడిపించబడ్డాడు. బంగారు భవిష్యత్తు తనకు కలిగింది. ఇక నరమాతృనితో సహాయం పొందకుండా ఆ యేసయ్య ఇచ్చినటువంటి వెలుగులో తేజోమయ భవిష్యత్తు పొంది అలా సాగిపోయాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క కార్యాలు, దేవుని యొక్క ఆశ్చర్య క్రియలు, ఆయన నడిపింపు, మన మనోనేత్రాలు వెలిగించబడాలి. కన్నులకున్నటువంటి పొరలు రాలిపోవాలి. పాపలోకములో మనమున్నాం, అయితే మన కన్నులు ఈ లోకాన్ని చూస్తున్నాయి, పాపాన్ని చూస్తున్నాయి, లోకపు ఆకర్షణలకు లోనవుతూ ఉన్నాయి. కన్నుల మీద పాపపు పొర పేరుకుపోయింది. దానిని తొలగించే దేవుడు మన దేవుడు. నీ ప్రార్థనలో నీవు ఆ పొరలు తొలగించుకొని యేసయ్యను చూచే చక్కటి ఆత్మనేత్రాలు దేవుడు నీకు అనుగ్రహించునుగాక. హల్లెలూయా.